సాధారణంగా బ్రతుకుదెరువు కోసం పొట్ట చేత పట్టుకుని ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చిన వారు గుడిసెలు వేసుకుని కనీస సౌకర్యాలు కూడా లేకుండా బ్రతుకుతారు. ఇలాంటి వారికి రెక్కాడితే గాని డొక్కాడదు. ఆ రోజు కడుపు నిండితే చాలని వారు భావిస్తారు. ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ లాంటివి ఉండాలనే ఆశ ఉన్నా వారు తమ సంపాదన దృష్ట్యా వాటి గురించి ఆలోచించరు. కానీ ఓ వ్యక్తి పూరెగుడిసెలో సాగిస్తున్న జీవనాన్ని చూస్తే ఆశ్చర్యపోతారు. వైరల్ అవుతున్న ఈ వీడియో ప్రకారం రోడ్డు పక్కన చెట్ల మధ్యలో ఓ చిన్న పూరిల్లు ఉంది. ఆ గుడిసెలాంటి ఇంటి ముందు ఏసీ అవుట్డోర్ యూనిట్ ఉంది. దానిపైన కొన్ని వంట పాత్రలు కూడా ఉన్నాయి. ఏదో పాడైపోయిన ఏసీకి సంబంధించినది ఇలా వాడుకుని ఉంటారులే అనుకుంటే పొరపాటే. ఆ గుడిసె లోపలికి వెళ్లి చూస్తే లోపల ఏసీ బిగించి ఉంది. అలాగే మినీ ఫ్రిడ్జ్ కూడా ఉంది. ఓ వ్యక్తి డబుల్ కాట్ బెడ్ మీద హాయిగా పడుకుని స్నాక్స్ తింటూ ఎల్ఈడీ టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియో చూస్తున్న నెటిజన్లు నోరెళ్లబెడుతున్నారు. ఈ వీడియోని ఇప్పటి వరకు దాదాపు యాభై లక్షల మందికి పైగా వీక్షించారు. నాలుగున్నర లక్షల మందికి పైగా లైక్ చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. ఇది వీఐపీ టెంట్ అని ఒకరు, నేను కూడా ఇలాంటి పేద బతుకును కోరుకుంటున్నా అని మరొకరు, ఈ ప్రపంచంలో పేదరికం మొత్తం ఇంత అందంగా మారిపోతే ఎంత బాగుంటుంది అని ఇంకొకరు కామెంట్ చేశారు.